హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha Cooking Channel. నేను మీ భవిత. ఈరోజు మనం బీరకాయతో పాలపోసిన కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బీరకాయ కూరను మనం రాగి ముద్దలోకి లేదా జొన్న ముద్దలోకి చాలా బాగుంటుందండి. ఈ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం లేత బీరకాయల్ని తీసుకుందామండి. ఈ బీరకాయల్ని మొత్తం ఇలా జీవుకొనేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకుందామండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆ తర్వాత ఆవాలు జీలకర్రని వేసుకోండి. ఆ తర్వాత రెండు ఎండు మిరపకాయలను వేసుకోండి. ఎండు కరివేపాకును కూడా వేసుకోండి. కాస్తంత ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుతూ మగ్గించుకోండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. మరొక నిమిషం పాటు బాగా కలుపుతూ మగ్గించుకోండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మీ టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఒకసారి కలపండి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నీళ్ళను వేసుకోండి. బీరకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి ఇలా కలుపుకోండి. బీరకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికాయో లేదో చూసుకోండి. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత పప్పుగుత్తిను తీసుకొని ఇలా బాగా స్మాష్ చేసుకోండి. బీరకాయ ముక్కలు బాగా స్మాష్ అయ్యేదాకా ఇలా బాగా స్మాష్ చేసుకోండి పప్పుగుత్తితో. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు పాలను వేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే పాలు విరిగిపోతాయి. తర్వాత ఒక చిన్న కప్పును తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్య పిండిని వేసుకోండి. అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళను వేసుకోండి. ఆ పిండిని బాగా మిక్స్ చేసుకోండి. చిన్న చిన్న ఉండలు కూడా లేకోకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత పాలు మరుగుతున్నప్పుడు ఇందాక బియ్యపిండి నీళ్లను కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని వేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ బీరకాయ పాలు పోసిన కూర రెడీ అండి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో healthy and tasty recipe ready అండి. ఒక గిన్నెను తీసుకొని పాలు పోసిన బీరకాయ కూరను సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.